Hello, welcome to my channel. నేనైతే ఈ రెసిపీని సజెషన్ చేస్తున్నాను, చాలా బాగుంటుంది. ఇంట్లో మిగిలిపోయిన రస్కు ముక్కలు ఉంటాయి కదా, దాంతో అనమాట. కొంచెం బటర్ వేసి కొన్ని డ్రై ఫ్రూట్స్ వేసేసి చేసినామంటే అద్దిరిపోతుంది. ఎప్పుడైనా మనకి స్వీట్ చేయాలి, టైం ఉండదు, పెద్ద పెద్ద లాంగ్ లాంగ్ ప్రాసెస్ స్వీట్స్ అవసరం లేదు అనుకుంటే, ఎలాగో మనం టీలోకి రస్కులు తెచ్చుకుంటాం కదా, దాంతో అనమాట. టేస్ట్ బ్రెడ్ హల్వా లాగేమి ఉండదు, ఇంకా కొంచెం బాగుంటుంది. ఎందుకంటే రస్క్ని బాగా వాళ్ళు కాల్చింటారు కదా చేసేటప్పుడు కాబట్టి. సో ఇంక ఇప్పుడైతే ప్యాన్ పెట్టేసుకొని దాంట్లో కావాల్సినంత బటర్ అయితే వేసుకోవాలన్నమాట. నేనైతే చిన్నవి రెండు వేసుకున్నాను. బటర్ కరిగిన తర్వాత ఈ బటర్లో రస్కుల్ని కొంచెం వేయించుకోవాలా, అంటే బటర్ అంతా పీల్చుకునేలాగా. ఆ తర్వాత పక్కకు తీసి పెట్టుకోవాలన్నమాట. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే చాలా వీడియోస్ ఉన్నాయి, అవి కూడా ఒకసారి చూసేసి రండి. అండ్ ఇంత సింపుల్గా జనరల్గా చాలామంది స్వీట్స్ తినరు, అది షుగరు, హెల్దీ అన్హెల్దీ అట్లా అంటూ అంటారు. మనం రోజు ఏం తినము, ఎప్పుడో ఒకసారి కాబట్టి ఏం కాదు తినొచ్చు అనమాట స్వీట్స్ని. అట్లనే నేను రోజు తినండి అని సజెషన్ చేయను, అప్పుడప్పుడు అంటే సి మన లైఫ్లో టేస్టీ ఫుడ్ లేకపోతే మన లైఫ్ టేస్టీ ఉండదు అని అంటే, ఆ నువ్వేం బాగా చెప్తావు అని అంటారు. కానీ మీరు కూడా ట్రై చేసి చూడండి. అంటే మన ఓల్డ్ డేస్ అది తినకూడదు ఇది తినకూడదు అని ఏమి ఎవరు చెప్పలేదు కదా. మనం ఏది తిన్నా లైక్ లిమిట్లో తినాలన్నమాట. సో ఇంకా రస్కులను అయితే తీసేసుకున్నాను. ఇప్పుడు కొంచెం నెయ్యి వేసుకున్నాను. ఆ నెయ్యిలో అయితే మనకు అవైలబుల్లో ఉన్న డ్రై ఫ్రూట్స్ని అయితే వేయించుకోవాలన్నమాట. నా దగ్గర అయితే క్యాష్యూస్ ఇంకా కిష్మిస్ ఉన్నాయి. సో ఆ రెండు అయితే నేను వేయించి పెట్టుకుంటున్నాను. చూడండి ఎంత సింపుల్, ఎక్కువ ఎక్కువ అవసరం లేదనమాట. టైము తక్కువ పడుతుంది, ఇంకా ఇంగ్రీడియంట్స్ కూడా తక్కువే అనమాట. సో ఇప్పుడు కొంచెం బెల్లం తీసుకోవాలా. నా దగ్గర బెల్లం పొడి ఉంది, ఇది ఆర్గానిక్ది తెప్పించుకున్నాము. సో మిగిలిన గీలో కొంచెం బెల్లం పొడినేసి దాన్ని బాగా అంటే దాంట్లో నుంచి కొంచెం మంచిగా పాకం వచ్చే వరకు, పాకం అని కాదు కొంచెం పర్వాలేదన్నమాట. ఇప్పుడు వీడియోలో చూస్తున్నారు కదా, అంత మాత్రం వచ్చిన తర్వాత మనం ఇంతకుముందు బటర్లో వేయించుకున్న రస్కుల్ని మిక్సీ బట్టి పెట్టుకోండి అలా ముందే. నేను అది చూపిద్దాం అనుకున్నా, మర్చిపోయినా అనమాట. సో ఇట్లా బెల్లం పాకం అనేది ఇట్లా కొంచెం వాటరిష్ అయిన తర్వాత మనం మిక్సీ పట్టుకున్న రస్క్ పొడిని దానిలో వేసేసి ఉండలు లేకోకుండా మంచిగా కలుపుకోవాలన్నమాట. కొంచెం ఇప్పుడు టైం కొంచెం స్లో ప్రాసెస్ అవుతుంది. స్మాల్లో పెట్టుకొని అదే సిమ్లో పెట్టుకొని కొంచెం వాటర్ వేసుకొని బాగా కలుపుకోవాలన్నమాట. మీకు అప్పుడే తెలిసిపోతుంది ఎట్లుంది రెసిపీ అనేది. సో ఇప్పుడు వీడియోలో చూస్తున్నారు కదా, అట్లా అయిపోయిన తర్వాత కొంచెం నెయ్యి అయితే వేసుకుంటున్నా నేను, ఒక టూ స్పూన్స్, అంటే బాగుంటుంది టేస్ట్ అని. అంటే స్వీట్స్లో ఎంత నెయ్యి పడితే అంత బాగుంటుంది అని. నేను బెల్లం పొడి వేసుకున్నా, అయినా కలర్ చూసినారా ఎంత మంచిగా ఉందో. ఇంకా చాలామంది బెల్లం వేసుకుంటుంటారు, షుగర్తో ఏం అవసరం లేదు, బెల్లంతో చేసుకోండి బాగుంటుంది. ఇంకా బెల్లం అవైలబుల్లో లేని వాళ్ళు షుగర్తో అయినా వేసుకోండి, టేస్ట్ ట్రస్ట్ మీ అద్దరిపోతుంది అనమాట.
చాలా బాగుంటుంది. ఇంత సింపుల్ రెసిపీ ఇంత తక్కువ టైంలో ఆల్రెడీ రెండే రెండు ఇంగ్రీడియంట్స్, డ్రై ఫ్రూట్స్ మీకు ఆప్షనల్ వేసుకోవచ్చు, వేసుకోకపోవచ్చు, ఇంకా రస్క్ కొంచెం గీ అంతే అనమాట. చూస్తున్నారు కదా ఎంత బెల్లము, సో అదే అనమాట ఫైనల్గా. చూస్తున్నారు కదా ఎంత టెంప్టీ టెంప్టింగ్గా అయితే ఎదిరిపోయింది స్వీట్. సో మీరు కూడా ట్రై చేసి ఎట్లొచ్చిందో కామెంట్ చేసి చెప్పేసేయండి. అలాగే ఇంకా ఎవరన్నా సబ్స్క్రైబ్ చేసేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఈ స్వీట్ మీద మీ ఒపీనియన్ కూడా కామెంట్ సెక్షన్లో చెప్పేయండి. ఇంకా ఎవరన్నా ట్రై చేసింటే ట్రై చేసి మేము ఇట్లా ట్రై చేసినా మాకు ఇట్లా వచ్చింది అని కూడా కామెంట్ చేసేయండి. ఇంకా పిక్స్ అవన్నీ ఏమన్నా ఉంటే నా మెయిల్కి కూడా సెండ్ చేయండి అనమాట. ఇంకా మేమైతే స్వీట్ని ఎంజాయ్ చేస్తున్నాము. ఈ వీడియో చూసినందుకు thank you so much. Bye.